శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీ మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీ బ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవత్ నిధాయ తథా అశేష దేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మభువి అవతీర్ణానాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు ఏక వాక్య రూపమైనటువంటి ఈ గ్రంథాన్ని మన అనుకూలము కొరకు భాగాలుగా విభాగించుకొని చెప్పుకుంటూ ఉన్నాము. ఇంతవరకు అవతీర్ణానాం అనేంతవరకు మూడు భాగాలు చెప్పుకున్నాము. ఇప్పుడు నాలుగవ భాగము తథా అవతీర్య సకల సచ్ఛాస్త్రకర్తॄణాం సర్వదుర్మత భంజకానాం అనాదితః సత్సంప్రదాయ పరంపరా ప్రాప్త శ్రీమద్వైష్ణవ సిద్ధాంత ప్రతిష్టాపకానాం. ఈ వాక్యము యొక్క పదచ్ఛేదము తథా అవతీర్య సకల సచ్ఛాస్త్ర కర్తృణాం సర్వదుర్మత భంజకానాం అనాదితః సత్సంప్రదాయ పరంపరాప్రాప్త శ్రీమద్వైష్ణవ సిద్ధాంత ప్రతిష్టాపకానాం. ప్రతిపదార్థము తథా అవతీర్య మనం వెనుక చెప్పుకున్నట్లుగా ఆ విధంగా అవతరించి సకల సచ్ఛాస్త్ర కర్తృణాం సమస్త సచ్ఛాస్త్రములను రచించినటువంటి సకల దుర్మత భంజకానం మరియు సమస్త దుర్మతములను ఖండించినటువంటి అనాదిత అనాది కాలము నుండి సత్సంప్రదాయ పరంపరాప్రాప్త శుభమైనటువంటి సంప్రదాయ పరంపరతో ప్రాప్తమైనటువంటి లభించినటువంటి శ్రీమద్వైష్ణవ సిద్ధాంత ప్రతిష్టాపకానం శ్రీ విష్ణువే సర్వోత్తముడు అనేటటువంటి సత్ సిద్ధాంతమును ప్రతిష్ఠించినటువంటి స్థాపించినటువంటి శ్రీ మధ్వాచార్యులు అని ముందు వాక్యం కొనసాగుతుంది. ఇది ప్రతిపదార్థము. ఇక తాత్పర్యము. వాయుదేవుల వారు మన ఈ భరతఖండమునందు నిన్న చెప్పుకున్నట్లుగా అవతరించి ఎక్కడ మన భారతదేశంలో కర్ణాటక రాష్ట్రంలో ఉడిపి యందు పాజకా క్షేత్రమునందు మధ్యగేహభట్టు దంపతులకు అవతరించి అన్ని దుర్మతములను చెడు మతములను ఖండించి తరువాత సకల సచ్శాస్త్రములను రచించి అనాదిగా పరంపరగా వచ్చినటువంటి విష్ణు సర్వోత్తముడు, హరి సర్వోత్తముడు అనేటటువంటి సద్వైష్ణవ సిద్ధాంతాన్ని స్థాపించి అనుగ్రహించినటువంటి వాయుదేవుల అవతారమైనటువంటి మధ్వాచార్యుల వారు అని ముందు సాగుతుంది, కొనసాగుతుంది వాక్యం. ఇది ఈ మనము విభాగించుకున్నటువంటి వాక్యము యొక్క తాత్పర్యము, భావము. ఇక విశేష వివరణను చూద్దాం. తథా అవతీర్య అంటే మనం వెనుక చెప్పుకున్నట్లుగా సర్వోత్తముడైనటువంటి భగవంతుని ఆజ్ఞను శిరసావహించి రుద్రాది దేవతల ప్రార్థనను ఒక దండవలే ఎదపైన ధరించి, అంటే ఆదరంగా అభిమానముతో వారి ప్రార్థనను మన్నించి జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు కలియుగమునందు మధ్వాచార్యులుగా అవతరించి అని అందరికీ తెలిసినట్లుగా ప్రథమో హనుమన్నామ ద్వితీయో భీమయేవచ పూర్ణప్రజ్ఞస్తృతీయస్తు భగవత్కార్య సాధక. భగవంతుని ఆజ్ఞ మేరకు జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు మొదటి అవతారంగా హనుమంతుడిగా అవతరించి త్రేతాయుగంలో సర్వోత్తముడైనటువంటి భగవంతుని అవతారమైనటువంటి రాముని సేవను ద్వాపరయుగంలో రెండవ అవతారంగా భీమసేనులుగా అవతరించి భగవంతుని అవతారమైనటువంటి శ్రీకృష్ణుని సేవను, కలియుగంలో మూడవ అవతారంగా మధ్వాచార్యులుగా అవతరించి భగవంతుని అవతారమైనటువంటి వేదవ్యాసుల వారి సేవను అనితర అసాధారణంగా చేశారు. ఆ శ్లోకము యొక్క వివరణనే ఇక్కడ వాయుదేవుల వారు ఈ కలియుగమునందు, ఈ భూమండలమునందు, అందున కర్మభూమి, పవిత్ర భూమి, పుణ్యభూమి, వేదభూమి అయినటువంటి భరతఖండమునందు అవతరించి, తథా అవతీర్య అవతరించి సకల సచ్శాస్త్రకర్తృణం, సకల సచ్శాస్త్రములను రచించినటువంటి వారు మధ్వాచార్యుల వారు. ఈ సకల సచ్శాస్త్రకర్తృణాం, సకల సత్శాస్త్రముల కర్తృవు మధ్వాచార్యుల వారు అని చెబుతూ, ఆ సకల సత్శాస్త్రములు ఏవి అని అంటే మధ్వాచార్యులు 37 గ్రంథములను రచించారు. వాటికి సర్వమూలము అని పేరు. 37 గ్రంథములకు సర్వమూలము అనే పేరు చాలా సార్థకంగా అర్థగర్భితంగా ఉంటూ ఉన్నది. భగవంతుడు మనకు ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా భగవంతుడు సర్వశబ్దవాచ్యుడు. మనం చెప్పుకున్నాం లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ అని. ధ్వన్యాత్మక శబ్దములు, వర్ణాత్మక శబ్దములు, లౌకిక శబ్దములు, వైదిక శబ్దములు, వర్ణాత్మక శబ్దం అన్నీ భగవంతుణ్ణి తెలియజేస్తాయి అని. సర్వ అంటే భగవంతుని పేరు. ఎందుకంటే విష్ణు సహస్రనామంలో మనకు స్పష్టంగా ఉంటూ ఉన్నది భగవంతునికి సర్వ అని. అంటే భగవంతుని అనంతానంత నామములలో ఒకటైనటువంటిది సర్వశబ్దము. భగవంతునికి సర్వ అని పేరు. సర్వమూలము అంటే భగవంతుడే మూలము. అంటే సమస్త అన్నింటికి భగవంతుడు మూలభూతుడై ఉన్నాడు. ఓం జన్మాద్యస్య యతః ఓం అనేటటువంటి సూత్రం ఏమని చెబుతూ ఉన్నది అని అంటే, ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి సంహార నియమన బంధ జ్ఞాన అజ్ఞాన మోక్షం అనేటటువంటి 8 కార్యాలను ఎవడైతే చేస్తాడో వాడే భగవంతుడు. అంటే అన్నింటికీ వాడే మూలము. సర్వము అన్నింటికీ మూలమైనటువంటి వాడు ఎవడు? సర్వశబ్దవాచ్యుడు. అంటే మీరు ఏ శాస్త్రము చదివినా, ఏ వేదము చదివినా, ఏ పురాణాలు చదివినా అన్నీ ఏమి చెబుతూ ఉన్నాయి? ఎవరిని ఆశ్రయించుకొని ఉన్నాయి? భగవంతుణ్ణే ఆశ్రయించుకొని ఉన్నాయి. కాబట్టే భగవంతునికి సర్వ అని విష్ణు సహస్రనామంలో అతని పేరుగా చెప్పబడింది. అన్నింటి యందు వేదే రామాయణే చైవ పురాణే భారతే తథా ఆదావంతే చ మధ్యే చ విష్ణు సర్వత్ర గీయతే అని ప్రమాణం.
వేదములందు, పురాణములందు, భారతమందు, రామాయణమందు అన్నింట ఆది మధ్య అంత్యములందు విష్ణు సర్వత్ర గీయతే, భగవంతుడే గానము చేయబడ్డాడు. అంటే భగవంతుడే చెప్పబడ్డాడు. అంటే సర్వశబ్దవాచ్యుడైనటువంటి భగవంతుడే మూలముగా కలిగినటువంటి వాడు, వారిని గురించి సరి అయినటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటటువంటిది కాబట్టి ఆచార్యుల వారి రచనలన్నీ, కాబట్టి ఆచార్యుల వారి 37 గ్రంథములకు సర్వమూలము అని పేరు వచ్చింది. అటువంటి సకల సత్శాస్త్రముల గ్రంథములు 37 సర్వమూలము. ఈ 37 గ్రంథములను మనము అనేక భాగాలుగా గ్రంథములలో ఉన్నటువంటి విషయమును అనుసరించి విభాగించుకోవచ్చు. మనకు నవవిధ భక్తులున్నాయి. భాగవతం చెబుతూ ఉన్నది. శ్రవణం, కీర్తనం, విష్ణోః స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యమాత్మనివేదనం అని. అదేవిధంగా నవవిధ సోపానములు, నవవిధ భక్తికి నవవిధ సోపానములుగా ఆచార్యుల వారి సచ్శాస్త్ర గ్రంథములైనటువంటి ఈ 37 సర్వమూల గ్రంథములను మనము 9 సోపానములుగా విభాగించుకోవచ్చు. ఆ 37 గ్రంథములలో మన సాధనకు ఉపయోగకరంగా ఉన్నటువంటి స్తోత్ర గ్రంథములు ఏవి అని అంటే నఖస్తుతి ద్వాదశ స్తోత్రము. నఖస్తుతి అంటే లక్ష్మీ నరసింహస్వామి నఖములను స్తోత్రం చేశారు. పాంతస్మాన్ పురుహూత వైరి బలవన్మాతంగమాద్యద్ఘట అని. ఈ స్తోత్రము యొక్క నేపథ్యం ఏమిటి, రచనా నేపథ్యం ఏమిటి అని అంటే, ఒకరోజు మధ్వాచార్యుల వారు పూజ చేస్తూ ఉన్నారు, నైవేద్యం అవుతూ ఉన్నది. నైవేద్యం చేసేటప్పుడు ఎవరూ చూడకూడదని వాకిలి వేశారు. అప్పుడు ఎంతసేపైనా నైవేద్యము పూర్తి కానప్పుడు మధ్వాచార్యులతో వాదము చేసి ఓడిపోయి వారి శిష్యులైనటువంటి త్రివిక్రమ పండితాచార్యుల వారు ఆ వాకిలి సందు నుండి, రంధ్రము నుండి చూశారట ఏమి జరుగుతున్నది అని. అప్పుడు మధ్వాచార్యుల వారు హనుమ భీమ మధ్వాచార్యులుగా 3 రూపములతో హనుమంతుని రూపముతో రాముణ్ణి, భీమసేనుల రూపంతో కృష్ణుణ్ణి, మధ్వాచార్యుల రూపంతో వేదవ్యాసుల వారిని ఏకకాలంలో పూజ చేస్తూ ఉన్నటువంటి దృశ్యాన్ని త్రివిక్రమ పండితులు చూసి రోమాంచనము కలిగి అప్పుడు వాయుస్థుతిని రచించారట. శ్రీమద్విష్ణుంగ్రనిష్ఠాతి గుణగురుతమా అని వాయుదేవుల వారిని, వాయుదేవుల అవతారమైనటువంటి అవతారత్రయము హనుమ భీమ మధ్వాచార్యుల. ఎందుకంటే ఏకకాలంలో వాయుదేవుల వారి మూడు అవతారములను చూసి వాయుదేవుల వారు మూడు రూపములతో భగవంతుని మూడు రూపములను ఏకకాలంలో పూజిస్తున్నటువంటి దృశ్యాన్ని చూసి ఆశువుగా త్రివిక్రమ పండితాచార్యుల వారు వాయుస్థుతిని రచించారు 41 శ్లోకములతో. ఆ వాయుస్థుతిని తరువాత మధ్వాచార్యుల వారికి సమర్పించినప్పుడు మధ్వాచార్యుల వారు అన్నారట, ఇది కేవలము నా స్థుతి కాకూడదు, వాయుస్థుతి కాకూడదు, ఇది శ్రీహరి వాయుస్థుతి కావాలి అని చెప్పి అప్పుడు ఈ నఖస్థుతిని రచించారట, పాంత్వస్మాన్ పురుహూత అని. ఇక్కడ మళ్ళీ ఒక విషయం ఏమిటి అని అంటే, లక్ష్మీ నరసింహస్వామిని స్తోత్రం చెయ్యకుండా నరసింహస్వామి నఖములను స్తోత్రం చేశారు. ఎందుకయ్యా చేశారు అనంటే అక్కడ ఒక తత్వ రహస్యాన్ని చెబుతూ ఉన్నారు. భగవంతునికి భగవంతుని అవయవములకు, భగవంతునికి భగవంతుని అవతారములకు, భగవంతునికి భగవంతుని రూపములకు భేదము లేదు, అభేదమున్నది. భగవంతునికి ఎంత శక్తి ఉన్నదో భగవంతునియో ఉన్నటువంటి నఖమునకు రోమమునకు కూడా అంతే శక్తి ఉన్నది. భగవంతుని నఖమునకు రోమములకు భగవంతునికి భేదము లేదు, అభేదమున్నది అనేటటువంటి ప్రమేయ భాగాన్ని తెలియజేయడానికే నరసింహస్వామిని స్తోత్రం చేయకుండా నరసింహస్వామి నఖ స్తుతిని చేశారు రెండు శ్లోకములతో చేసి. ఎవరైతే ఈ వాయుస్థుతిని ప్రారంభించేదానికి ముందుగా ఈ నఖస్థుతిని, సమాప్తి అయిన తరువాత మళ్ళీ ఇంకొకసారి నఖస్థుతిని సంపుటాకారంగా ఎవరైతే పారాయణము ప్రతినిత్యము భక్తి శ్రద్ధలతో చేస్తారో వారి మనోభీష్టములన్నీ నెరవేరతాయి అని అనుగ్రహం చేసి ఆశీర్వదించి ఆశ్వాసనను ఇచ్చి అనుగ్రహించినటువంటిది నఖస్తుతి. ఈ నఖస్తుతి యొక్క నేపథ్యము ఇలా ఉన్నది. ఇది స్తోత్ర గ్రంథములలో నఖస్తుతి ఇది. ఇక ద్వాదశ స్తోత్రము అంటే 12 అధ్యాయములతో భగవంతుణ్ణి స్తోత్రం చేసినటువంటిది ద్వాదశ స్తోత్రము. దీనికి ఒక నేపథ్యము చెబుతారు. ఒక ఇతిహాసం ఉంటూ ఉన్నది. మధ్వాచార్యుల వారు వారి సాక్షాత్ శిష్యులైనటువంటి పద్మనాభ తీర్థులు, నరహరి తీర్థులు, మాధవ తీర్థులు, అక్షోభ్య తీర్థులు, వారితో పాటుగా వారి కాలంలో ఉన్నటువంటి మిగిలినటువంటి గృహస్థ శిష్యులు, సన్యాస శిష్యులకు వీళ్ళు పాఠం చెప్తూ ఉన్నారట. చెబుతూ ఉన్నప్పుడు అందులో ఒకరు అడిగారు, స్వామి, మీరు రచించినటువంటి ఈ గ్రంథములకు ఎవరు వ్యాఖ్యానము రచిస్తారు అని అడిగినప్పుడు మధ్వాచార్యులు చెప్పారట, వారి గ్రంథాలను మోసుకొని వెళ్ళడానికి ఒక ఎద్దు ఉన్నది. ఆ ఎద్దు కూర్చొని అక్కడ ఆ ఎద్దు కూడా పాఠం వింటూ ఉండేదట. అప్పుడు మధ్వాచార్యుల వారు ఏమన్నారు, ఈ ఎద్దు నా గ్రంథాలకు వ్యాఖ్యానము చేస్తుంది అన్నప్పుడు వీళ్ళందరికీ ఆశ్చర్యం కలిగింది. అక్కడ ఉన్నటువంటి పండితులందరికీ, మేము ఇంతమంది పండితులున్నా ఎవరి పేరు చెప్పకుండా ఎద్దు పేరు చెప్పారు అని చెప్పి వారికి కొద్ద మాత్సర్యం కలిగి ఆ ఎద్దుకు వీళ్ళు విషము పెట్టారట. ఆ విషము తిని అది మరణించినప్పుడు ఆ ఎద్దు తిన్నటువంటి ఆ విషము పరిహారం కావడానికి ద్వాదశ స్తోత్రాన్ని మధ్వాచార్యుల వారు రచించారు. వందే వంద్యం సదానందం వాసుదేవం నిరంజనం అని రచించారట. రచించినప్పుడు ఆ ప్రభావం చేత ఆ ఎద్దు తిన్నటువంటి విషమంతా పరిహారమై మళ్ళీ ఎద్దు పునరుజ్జీవితమయ్యినది అని చెబుతూ ఉన్నారు. ఈ ద్వాదశ స్తోత్రం రచించటానికి ఉన్నటువంటి నేపథ్యము, వాళ్లే మళ్ళీ జయతీర్థులుగా అవతరించి ఆచార్యుల వారి, మధ్వాచార్యుల వారి గ్రంథాలకు వ్యాఖ్యానములు రచించి టీకాకారులు, టీకాకృత్పాదులు అని ప్రసిద్ధులయ్యారు. అందుకే మీరు ఎక్కడైనా మనము ప్రతినిత్యము ఇంటిలో పూజ చేస్తున్నప్పుడు కానీ, ఎక్కడైనా సన్యాసులు పీఠాధిపతులు పూజ చేస్తున్నప్పుడు ధూపార్తి అయిన తరువాత నైవేద్యము చేయడానికి ముందుగా నైవేద్యం చేసేటప్పుడు ద్వాదశ స్తోత్ర పారాయణం చేస్తాం. ఎందుకు వందే వంద్యమని చేస్తాం, పారాయణ చేస్తాం. ఎందుకంటే ఎలాగైతే మధ్వాచార్యుల వారు ఆ స్తోత్రము చేసి ఆ ఎద్దు తిన్నటువంటి విషాన్ని పరిహరించి ఎద్దును మళ్ళీ బ్రతికించారో, అదేవిధంగా వంట చేసి దేవునికి పెట్టినటువంటి ఆ నైవేద్యానికి పెట్టినటువంటి వంట యందు తెలిసి తెలియక ఏదైనా విష పదార్థములు కలిసి ఉంటే అవి ఆ ప్రభావము లేకుండా ఆ విషము పరిహారమై భగవంతునికి నివేదించినటువంటి ఆ వంట మనకు ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుర ఆరోగ్యాన్ని ఇచ్చి మనలను ఆ భగవంతుని ప్రసాదముగా మనకు అనుగ్రహించని, ఆ విషము పరిహారము కాని అనేటటువంటి ఉద్దేశముతోనే నైవేద్యం చేసేటప్పుడు, నైవేద్యం ప్రారంభం చేయడానికి ముందుగా ఈ ద్వాదశ స్తోత్రం పారాయణం చేసేటటువంటి పద్ధతి మనం చూస్తూ ఉన్నాం. ఇవి మధ్వాచార్యుల వారు రచించినటువంటి సకల సచ్శాస్త్ర 37 గ్రంథములు సర్వమూలమని పిలువబడేటటువంటి గ్రంథములలో ఒక భాగము స్తోత్ర గ్రంథములు నఖస్తుతి ద్వాదశ స్తోత్రము. ఇక సదాచార గ్రంథములని ఇక అనేక భాగాలుగా విభజించబడినాయి. వీటిని మనము ఒక్కొక్క భాగాన్ని సకల మధ్వాచార్యుల వారి రచించిన సచ్శాస్త్ర గ్రంథముల అతి సంక్షిప్త పరిచయం. ఒక్కొక్క గ్రంథము అత్యంత గొప్ప పెద్దది. వాటి గురించి చదవాలి చెప్పాలి అని అంటే మన జీవిత కాలం సరిపోదు. అయితే మనం అతి సంక్షిప్తంగా మధ్వాచార్యుల వారి ఒక్కొక్క గ్రంథము యొక్క పరిచయాన్ని చేసుకుందాము. ఈ ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు సకల సచ్శాస్త్ర కర్తృణాం అనేటటువంటి విశేషణాన్ని రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు మధ్వాచార్యుల వారికి ఇచ్చినారు కాబట్టి సాధ్యమైనంత మేరకు విస్తారంగా సంక్షిప్తంగా చెప్పుకుందాం. మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.